ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతం మయూకై విభావయే భవాని శ్రీమాత్రే నమ గ్రహణము ఏడవ తేదీ ఉంది అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది అలాగే ఏం చేసుకోవాలి గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు గుర్తుపెట్టుకోండి గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం సాధన చేసుకోవడానికి సాధన సమయంలో గుర్తించాలి అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటి తెలుసుకుందాం మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే పదకొండు గంటలు రాత్రి అంటే ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అది గుర్తుపెట్టుకోండి అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారుతో ఎనిమిది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకి ఇక్కడ ఉంటుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు పగల సమయం ఉంటే లేనట్టు రైట్ ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాజుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది ఎటువంటి విషయాల్లో కించి జాగ్రత్త వహించాలి దానాలు ఏమి ఇవ్వాలి ఏ దేవతారాధన ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం వృక్షికం వారికి గనక చూసుకున్నట్లయితే గ్రహణం నాలుగో స్థానంలో జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని ఏడవ తేదీ నుంచి ఒక నలభై ఒక్క రోజుల పాటు మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసే విషయంలో కానీ గృహము కానీ స్థలం కానీ కొనుగోలు చేసే విషయంలోని లేనట్లయితే స్టూడెంట్స్ అయినట్లయితే ఏదైనా ఒక సబ్జెక్ట్ కోసం ఫీజెస్ అవి కడుతూ ఉంటారు ఏదైనా ఒక దీంట్లో ఆర్గనైజేషన్లో ఎక్కడో లేదా ఆన్లైన్లో ఏదైనా కోర్సెస్ తీసుకునే విషయంలో కానీ చాలా జాగ్రత్తగా మీరు కలిసి వస్తుంది లేదని చూసుకోండి రెండవది నాలుగో స్థానంలో గ్రహణం పట్టేటప్పుడు మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా పర్టికులర్గా బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి వారు చాలా జాగ్రత్తలు వహించారు అయితే ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మాత్రం ఇది ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఇస్తుంది ఎటువంటి సందేహం లేదు కాకపోతే మీ యొక్క సంతానం ఏదైనా విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్న విషయంలో ఒకటికి నాలుగు సార్లు చేసే ప్రయత్నం సరైనదా కాదా వెళ్ళే ప్రదేశం సరైనదా కాదా అనేటువంటిది చూసుకోవాలి అలాగే మీరు చేయవలసిన దేవత ఆరాధన దత్తాత్రేయుడి యొక్క ఆరాధన దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనము వీలైతే కనుక ఆ సమయంలో పసుపు గంధము కలిపిన నీటితో ఈశ్వరుడికి కానీ దత్తాత్రేయుడికి కానీ అభిషేకం చేయడం చేయండి మరియు ఆ తర్వాత రోజు దానం ఇచ్చేటప్పుడు అరటిపళ్ళు కూడా దానంగా ఇస్తే చాలా మంచిది సహజంగా మనం దాన ప్రక్రియ ఉంటుంది మీకు అన్ని చెప్తాను వీడియోలో దాంతో పాటు అరటి కూడా దానం ఇవ్వండి మరింత చక్కటి ఫలితాలు ఉంటాయి కాకపోతే ఎమోషన్గా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు ఈ గ్రహణమైన నలభై రోజు నలభై ఒక్క రోజుల వరకు నాలుగో స్థానంలో గ్రహణం పడ్డారు అంటే ఒక్కొక్కసారి మనం చూడండి ఎమోషన్ ఏదో చేయడం వల్ల లైఫ్ అక్కడి నుంచి మనకు రాంగ్ స్టెప్ పడుతుంది కాబట్టి ఎటువంటి ఎమోషన్స్కి అస్సలు పొరపాటు కూడా గురవకండి ముఖ్యంగా వాహనం నడిపేటప్పుడు వర్షాలు వర్షాకాలం ముందే మనకి వర్షం పడేటప్పుడు నీటి ప్రదేశాల్లో వాహనాలు నేర్పేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి ఓం దక్షిణామూర్తి లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణ చేయండి అనేది ధన బాగుంటుంది గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలామంది భయపడుతుంటారు గ్రహణం ఏంటి అనేటువంటిది ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు చంద్రుడు ఛాయాగ్రహాలైన కేతువులు ఒక అలైన్లోకి వస్తాయి సూర్య చంద్రుడు సమయాన్ని సూచించేవారు రాహుకేతులు కూడా సమయానికి సూచన రాహు అంటే ఆశ కేతు అంటే మోక్షము రాహు అంటే రాబోయే సమయం కేతువు అంటే అయిపోయిన సమయం గా తీసుకుంటారు రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఈ రోజు ఇక్కడ సంక్రమణం జరిగింది ఈ మాసం మారింది ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి కాబట్టి ఈ నాలుగు అంటే సమయానికి సమయాన్ని సూచించేవారు అదేవిధంగా మనకి లలితహాసనామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్యచంద్రుల్ని నేత్రాలు గాను మనకి గనక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటంకములుగా అని చెప్తూ ఉంటారు అందుకే తాటంక యుగలి భూత తపన ఉడుప మండల అంటూ ఉంటాం కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది గుర్తుపెట్టుకోండి మరి గ్రహణం ఉంది గ్రహణం కొంతమందికి చక్కగా పనికి వస్తుంది కొంతమందికి కొంత జాగ్రత్త ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు జాగ్రత్తగా ఉండాలి గ్రహణం యొక్క ప్రభావం అంటే ఉంటుందని చెప్తుంది శాస్త్రం గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు అంటే తర్వాత రోజు సూర్య చంద్ర ప్రతిమలు ఒక మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఆ చిన్న ఇత్తడి గిన్నె తీసుకోవడం అందులో నెయ్యి ప్యాకెట్ గోవు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి లేకపోతే వేరే నెయ్యి ఏదైనా అసలు పెట్టి బియ్యము నువ్వులు మినుములు ముఖ్యంగా దానంగా ఇవ్వడం ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది ఈ నాలుగు పదార్థాలు దక్షిణ చాలా మంది అడుగుతుంటారు ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే మీరు ఏదైతే దానం ఇస్తారు ఇప్పుడు ఈ గ్రహం అని కాదు నార్మల్గా కూడా మీరు ఏదైనా ఇచ్చారు బియ్యం ఇచ్చారు గోధుమలు ఇచ్చారు ఏదైనా గ్రహ సంబంధించి దానాలు ఇచ్చినప్పుడు మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి కొన్ని గంటలు సేపు కూర్చోండి ఆ గాయత్రి చేసుకొని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తాం అది మన ఇష్టం మీరు వంద ఇస్తారా రెండు వందలు ఇస్తారా ఐదు వందలు ఇస్తారా మీ స్తోమత బాగా కోటీశ్వరుడికి వెయ్యి రూపాయలు కూడా బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళని ఏమంటే మా దగ్గర ధనం లేదు ఇప్పుడే ఉంది అంటే వాళ్ళేమి వద్ద గుర్తుపెట్టుకోండి అది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చాలా మంది అడుగుతుంది ఏంటంటే మరి ఈ ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్లో ఖచ్చితంగా ఉంది రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినము కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మనకి ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు సెవెన్ ఎయిట్ లోపల మీరు గుర్తించుకుంటే మంచిది మాక్సిమం ఎయిట్ థర్టీ లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది పెట్టుకోండి ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు తర్పణాలు చేసుకోవచ్చు మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు పట్టు స్నానము విడుపు స్నానం చేసుకోవచ్చు చాలామంది అడుగుతున్నది ఏంటంటే నన్ను పర్సనల్గా ఇవన్నీ అర్ధరాత్రి అయిపోతుంది ఏదో ఆ సమయంలో మర్ర నిద్రపోవచ్చు అని అడుగుతున్నారు మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు ప్రాబ్లం ఏమీ లేదు గర్భవతులు మాత్రం ఆ సమయంలో పుట్టడం కానీ ఏదైనా కత్తిరించడం కానీ ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది గుర్రద పెడుతున్నారు కోణండి ఇట్లాంటివి చేస్తుంటారు ఆ ఒక్క ఆ గంటన్నర రెండు గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది గుర్తు పెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు అనేటువంటి సందేహం లేదు ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్ గ్రాసము బియ్యపు పిండి మినుములతో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవుడు తినిపించవచ్చేది దానం ఇవ్వడం కుదరకపోతే అలాగే వెండి మనకి పడగలు కూడా దొరికిస్తారు సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది ఉంది ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయపడడం కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి అన్ని విధానాలకు బాగుంటుంది శ్రీమాత్రమ